వర్ధన్నపేట నియోజకవర్గం కట్రియాల గ్రామంలో పంచాయతీ కార్యాలయంలో ముసాయిదా ఓటర్ జాబితా కార్యక్రమం నిర్వహించారు. వర్ధన్నపేట నియోజకవర్గం వర్ధన్నపేట మండలంలోని కట్రాల గ్రామంలో పంచాయతీ కార్యాలయాల్లో ముసాయిదా ఓటర్ జాబితా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. గ్రామ పంచాయతీ కార్యదర్శి ఆహ్వానం మేరకు వర్ధన్నపేట శాసనసభ్యులు కేఆర్ నాగరాజు సూచనల మేరకు వర్ధన్నపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ నరుకుడు వెంకటయ్య హాజరై ఓటర్ ముసాయిదా కార్యక్రమంలో పాల్గొని ఓటర్ ముసాయిదాను పంచాయతీ కార్యదర్శితో కలిసి ప్రదర్శించడం జరిగింది. ఈ సందర్భంగా ఏఎంసీ చైర్మన్ నరుకుడు వెంకటయ్య మాట్లాడుతూ వార్డుల వారీగా ఫోటోలతో కూడిన ఓటర్ లిస్టును క్షుణ్ణంగా కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షులు, బూత్ కమిటీలు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఈ నెల 30వ తేదీ లోపల పరిశీలించాలని ఎమ్మెల్యే నాగరాజు ఆదేశాల మేరకు పిలుపు ఇస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బండారి సతీష్ గౌడ్, ఇందిరమ్మ కమిటీ సభ్యులు గుజ్జ రవీందర్ రెడ్డి, ఎండి అక్బర్, నాంపల్లి రవీందర్, తీగల సునీత, యూత్ కాంగ్రెస్ నాయకులు ఎలికట్టె చిన్నరాజులు పాల్గొన్నారు.